క్రీడాకారులు అవకాశాలను సద్వినియోగం చేసుకున్నప్పుడే ఉత్తమంగా ఎదుగుతారని విజయనగరం జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి వెంకటేశ్వరరావు అన్నారు. ఈనాడు-ఈతరం క్లబ్ ఆధ్వర్యంలో విజయనగరంలోని విజ్జీ మైదానంలో ఈనాడు-స్పోర్ట్స్ లీగ్ 2025 క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ధనిక్ భారత్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించారు. 14 ఏళ్లుగా క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ ఈనాడు మట్టిలో మాణిక్యాలను వెలికితీస్తున్నారని గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయం ఆర్ఎం రాఘవేంద్ర అన్నారు. అనంతరం బొబ్బిలి R.S.R.K కళాశాల, విజయనగరం శ్రీ చైతన్య కళాశాల జట్ల మధ్య టాస్ వేసి పోటీలను ప్రారంభించారు.
ఈనాడు వారు దాదాపు 14 సంవత్సరాల నుంచి మట్టిలో మాణిక్యాలను వెలికితీసే విధంగా వాళ్ళు టోర్నమెంట్ చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. అంటే జిల్లా స్థాయి లెవెల్లో చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ గెలిచిన వాళ్ళని జోనల్ స్థాయి అంటున్నారు, జోనల్ స్థాయికి తీసుకెళ్తున్నారు. తర్వాత రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తున్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా మంచి cash awards plus best players కూడా మంచి ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళు చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నందుకు, ఒక క్రీడాకారుడిని సపోర్ట్ చేస్తున్నందుకు ఈనాడు యాజమాన్యానికి, వాళ్ళని సపోర్ట్ చేస్తున్న, స్పాన్సర్ చేస్తున్న చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ క్రీడల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
We are very happy that we are associated with Eenadu from last 15 years. So first of all, I would like to thank Eenadu for giving us this opportunity. We as a university will support the games every time. Not only this is the first time, from last 15 years we are also there with this, and we very in future also we'll be supporting this any sort of the game through Eenadu or any other thing.